Welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చూసే sarees వచ్చేసరికి మనకి బెనారస్ పట్టులో మనకు బెనారస్ ఐటమ్స్లోనే మనకి ఇప్పుడు మోనా సిల్క్ అన్ని ఫ్యాబ్రిక్స్ రకరకాలు వస్తుంది అనమాట. అలాంటి ఫ్యాబ్రిక్లోనే మనకి పట్టు ఫీలింగ్ సేమ్ ఉంటుంది. ఇవన్నీ కూడా పిచ్చివాయి డిజైన్, మొత్తం బార్డర్ కూడా మనకి పిచ్చివాయి డిజైన్ ఉంటుంది. ఈ sarees అన్ని కూడా మనకి పార్టీ వేరు, ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటుందండి. మొత్తం శారీ అంతా కూడా పిచ్చివాయి డిజైన్తో పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. పార్టీ వేర్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ sarees చాలా బెస్ట్ sarees అండి. మామూలుగా రేంజ్ మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఈ sarees వచ్చి త్రీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో మనం డిస్కౌంట్ సేల్ ఇస్తున్నాం. చాలా తక్కువ ప్రైస్కి. ఇంత మంచి ప్రైస్ కావాలంటే మనమే ఇవ్వాలి, చాలా తక్కువ ప్రైస్ అనమాట. వీటిలో sarees కలర్స్ అన్నీ బాగున్నాయి. ఇవన్నీ కూడా అకేషనల్ వైజ్గా చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే మోడల్లో ఇలాంటివి చాలా యూజ్ చేస్తున్నారు. ఐటమ్ అయితే మస్తుగా ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతుంది అనమాట. కలర్ కాంబినేషన్ శారీ మనకి మంచి baby pink dark colour combination. ఈ శారీ కూడా మనకి సేమ్ డిజైన్ అనమాట. మంచి పింక్ కలర్ నచ్చే వాళ్ళకి మంచి శారీ అనమాట. పళ్ళు పాటు వచ్చి మనకి ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారండి. అంటే వర్క్ అవసరం లేకుండా బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి సెల్ఫ్ వీవింగ్ జరీలోని డిజైన్ బాగా ఇచ్చారు. చాలా బాగుంది sarees అన్ని కూడాను. ఎవరైనా కావాలి పట్టు గెటప్లో కావాలి కొద్దిగా అకేషనల్ వైజ్ అంటే ఈ sarees తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి. రేంజ్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే వస్తుంది మనకి. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి మంచి నేరేడు పండు కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా మంచి కలర్ అండి. కొద్ది ఫెయిర్గా ఉన్న వాళ్ళకి కూడా మనకి బాగుంటాయి అన్నమాట. ఈ శారీ అవుట్ఫిట్ కూడా బాగుంది. ఇలా ఈ sarees అన్ని ఎవరు తీసుకున్నా కూడా చాలా తక్కువ ప్రైస్. అలాగే మనకి పెళ్లి షాపింగ్ చేసే వాళ్ళకి మనకి ఫ్రీ గిఫ్ట్ sarees లో ఇలాంటి sarees కూడా దొరకచ్చు. అంటే మీరు చేసే షాపింగ్ని బట్టి ఉంటుంది అనమాట. వైదేహిలో ఇక్కడ అంతా కూడా మనకి తక్కువ ప్రైస్, క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తున్నాం. మీరు ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. చాలా చాలా తక్కువ ప్రైస్. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు ఒకసారి ఒకసారి తీసుకొని మీరు ట్రై చేసినప్పుడే మీకు ఎలా ఉందని తెలుస్తుంది అనమాట. చాలా బాగుంది. మీరు ఎక్కువ కొనాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటాయి ఇవన్నీ పార్టీ వేర్కి. డిఫరెంట్గా లైక్ చేసే వాళ్ళకి మంచి sarees అనమాట. ఈ కలర్ కూడా నెక్స్ట్ కలర్ కాంబినేషన్ శారీ మనకి మంచి స్కై బ్లూ కలర్. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ సూపర్ ఉందన్నమాట. అన్ని కలర్స్ బాగున్నాయి, కానీ ఈ కలర్ కూడా మనకి చాలా బాగుంటాయి. స్కై బ్లూ నచ్చే వాళ్ళకి, పిచ్చివాయి డిజైన్ కట్టుకోవాలి అనుకున్న ఫీలింగ్ ఉన్న కస్టమర్స్కి అందరికీ ఇది మంచి sarees. మీకు అందులో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకి ఏంటంటే festival plus marriage season next month వల్ల ప్రతి ఒక్కరు ప్రతి థౌజండ్ రూపీస్కి గోల్డ్ కూపన్స్ అయితే ఇస్తారండి. లక్కీ డ్రిప్ ఉంది నెక్స్ట్ మంత్, అది కూడా మంచి బెనిఫిట్స్ అనమాట. ఎవరు లక్కీ విన్నర్స్ మీరే విన్ చేసుకోవచ్చు. మన వైదేహిలో చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. మీరు హ్యాపీగా మనది అనుకోనండి. చాలా తక్కువ ప్రైస్కి మీకు అన్నీ కూడా ఉంటుంది. క్లాస్గా sarees తీసుకోవాలనుకోండి అన్నీ మీకు దొరుకుతుంది. బయట మీకు చాలా కాస్ట్ ఉంటాయి ఇవి. ఇలాంటి sarees అన్ని చాలా తక్కువ ప్రైస్కి దొరుకుతాయి అనమాట. Thank you.